నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్వయం సేవకులకు సంబంధించి నోటికొచ్చి కారు కూతలు కూస్తూ ఉండే వాళ్ళ కోసం ఈ వీడియో. నిజంగా స్వయం సేవకుల గొప్పతనం తెలియాలి అని అంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. RSS ని నిషేధించాలి అని మాట్లాడే మూకలు ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీ అభిప్రాయం అలానే ఉందా చెప్పండి. చాలామంది మతాన్ని ప్రచారం చేసేవాళ్ళు చాలా మాటలు చెప్తూనే ఉంటారు తప్ప చేతల్లో ఉండదు. నిజంగా కష్టం వచ్చినప్పుడు వాళ్ళ జాడ కూడా కనిపించదు. కానీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో పనిచేస్తున్న ప్రతి స్వయం సేవకుడు కష్టం వచ్చింది అంటే ఎలాంటి స్వార్థ ఆలోచనలు లేకుండా రూపాయితో సహా వాళ్ళే పెట్టుకొని అక్కడ సేవ చేయడానికి వెళ్తారు. దానికి మరొక్క నిలువెత్తు నిదర్శనమే ఈ వీడియో. Uttarakhand లోని Dharali లో Uttarkashi ప్రకృతి విధ్వంసానికి గురైంది. అక్కడ వాళ్ళంతా అతలాకుతం చేసేసింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఒక గ్రామానికి గ్రామమే తుడిచిపెట్టుకుపోయింది. ఈ వరద బీభత్సం నేపథ్యంలో అక్కడి ప్రజలకు ఉపశమనం కలిగించడానికి, ఆదుకోవడానికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ముందుకొచ్చింది. అక్కడ కార్యక్రమాల్లో పాల్గొంది. ఇక్కడ అనేక మంది స్వయం సేవకులు ఇప్పటికీ సేవా కార్యక్రమంలో మునిగి తేలుతూనే ఉన్నారు. ఆసుపత్రుల్లో సేవ చేయడం, అలాగే కూలిన ఇలాంటి స్టోన్స్ వీటన్నిటిని పక్కకు తీస్తూ రోడ్లు క్లియర్ చేయడము, అలాగే ఆసుపత్రుల్లో సేవలు చేయడం, ఆహారం అవసరం ఉన్న చోట ఆహార ప్యాకెట్లు అందజేయడం, నిర్వాసితులైన వారికి అక్కడ చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ఇంకో డిపార్ట్మెంట్కి కానీ ఏదైనా అవసరం వస్తే ఎలాంటి స్వార్థం లేకుండా చేయడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే అరవై సంవత్సరాల తర్వాత రిటైర్మెంటు, పిల్లలతో హ్యాపీగా బ్రతకాలి, లేకపోతే ఇంకా ఈ శేష జీవితంలో ఏం కష్టపడతాం అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ స్వయం సేవకులకు ఏజ్తో పని లేదు. వాళ్ళు ఎంత ఏజ్ అయినా సరే ఒక దగ్గర కష్టం వచ్చింది అంటే ఆ కష్టంలో పాల్గొనడానికి వెళ్తారు. దానికి ఉదాహరణ ఇక్కడ కనిపిస్తున్నారు కదా పెద్ద ఆయన, ఈయన ఈయన పేరు Gulab Singh Negi. ఈయన స్వయం సేవకులు. ఈయన వయస్సు డెబ్బై సంవత్సరాలు. ఈయన మోసుకెళ్తోంది ఆహార ప్యాకెట్లు. అక్కడ ఉన్న యువకులతో కలిసి అంతే వేగంగా అక్కడ కార్యక్రమాల్లో సేవలో నిమగ్నమయ్యారు. యువకులతో కలిసి అంతే వేగంగా అలసిపోకుండా కొండలు గుట్టల్లో పనిచేస్తున్నారు. నిస్వార్థ సేవకు వయస్సుకు అడ్డంకే కాదని నిరూపిస్తున్నారు. బాధిత నివాసితులకు Ration kits, ఆహార సామాగ్రి మరియు ఇతర నిత్యావసరాలను పంపిణీ చేస్తున్నారు. నిరాశ్రయులైన కుటుంబాలకు వసతులు కల్పించడానికి తాత్కాలిక ఆశ్రయాలను ఏర్పాటు చేయడంలో స్వయం సేవకులు నిమగ్నమయ్యారు. ఇరవై నాలుగు గంటలు స్వయం సేవకులు ఈ పనిలో నిమగ్నమైపోయారు. Gulab Singh Negi అనే డెబ్బై ఏళ్ల స్వయం సేవకు కూడా సేమ్ ఈ పనులన్నింటిలో నిమగ్నమయ్యారు. ఈ సహాయ కార్యక్రమాల సమయంలో ఆటంకాలు వస్తున్నా కూడా వాటన్నిటినీ అధిగమిస్తూ రోడ్లు దెబ్బతిన్నాయి, వంతెనలు కూలిపోయాయి, నడవడానికి వాహనాలు రాకపోవడానికి ఇబ్బందులున్నాయి. ఇన్ని ఇబ్బందుల్లో కూడా స్వయం సేవకులు ఏ మాత్రం ఆగకుండా తమకు ఎంత ఇబ్బందులు ఎదురైనా, ఎంత కొండల మధ్య నుంచి నడవాల్సి వచ్చినా ఆ అడుగులు ముందుకు వేసుకుంటూ, చూస్తున్నారు కదా, రాళ్లలో నుంచి రప్పల్లో నుంచి ఇక్కడ చూడండి, నిలువ నీడ లేదు, అయినా కూడా రేషన్ సామాను అన్నీ తీసుకెళ్ళడానికి కూలిపోయిన బ్రిడ్జి మధ్యలో నుంచి ఏ మాత్రం ఆలోచన చేయకుండా అడుగులు ముందుకు వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అక్కడ స్థానికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి ఏం కావాలి అనే సహాయాలు చేస్తున్నారు. క్లౌడ్ బస్టర్లో Uttarkashi అతలాకుతలమైంది. ఓ గ్రామానికి గ్రామమే కొట్టుకుపోయింది. దీంతో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గంగోత్రి జాతీయ రహదారిపై తొంభై అడుగుల బెయిలీ వంతెనను యుద్ధ ప్రాతిపదికన నిర్మించారు. గగ్నాగ్ని Harsil మధ్యన బెయిలీ మాడ్యులర్ వంతెనను ఒక రోజులోనే సైన్యం, సరిహద్దు రోడ్లు సంస్థ కలిపి నిర్మించారు. దీంతో ప్రత్యామ్నాయ రహదారి సిద్ధమైంది. సహాయక సామాగ్రిని తరలించడంలో కాస్త ఉపశమనం లభించింది. హెలికాప్టర్ల ద్వారా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు పదిహేను వేల మందిని తరలిస్తే అక్కడ ప్రతి కార్యక్రమంలో ప్రజలకు అండగా మేమున్నాము అంటూ నిస్వార్థంగా అక్కడ స్వయం సేవకులు పనిచేస్తున్నారు. అందులో డెబ్బై ఏళ్ల యువకుడు కూడా ఉన్నారు. మీ అందరికీ ఆర్ వాయిస్ తరపు నుంచి సెల్యూట్ సార్. నిజం, ఏ స్వార్థం లేకుండా దేశ సేవ చేయడం అనేది చిన్న విషయం కాదు. రాజకీయ నాయకులు కూడా అలా లేరు. ఎక్కడో కొంతమందిలో ఒక్కరు మాత్రమే అలాంటి రాజకీయ నేత కనిపిస్తారు. నేను రాజకీయాల్లోకి వచ్చాను, ప్రజలకు ఏమంటారు, ఉచితంగా ఇది ఇస్తే నన్ను ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టండి, లేదా మీకు ఈ సహాయం చేశాను, నా నేను ఎంపీగా ఉన్నాను, నా కొడుకును ఎమ్మెల్యేగా చేయండి, ఏ పనిలోనైనా స్వార్థం నాకేంటి అని ఆలోచించే తత్వం ఉన్న ఈ రోజుల్లో నేను ఎవరికి ఎంతవరకు సహాయపడగలను అని ఆలోచించే గొప్ప వ్యక్తులు మన మధ్యలోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రూపంలో ఉన్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి కుటుంబంలో ఒకరిని స్వయం సేవకులుగా పంపించండి. రేపటి భావి భారతాన్ని కాపాడటంలో వారిని ఒక సైనికులుగా మార్చండి. మళ్ళీ సెల్యూట్ టు RSS. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. And R Voice, R Voice Political రెండు మన ఛానల్సేనండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చేయడం ద్వారా మాకు కొండంత బలం వస్తుంది. కంటెంట్ని వీలైనంత లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. అప్పుడే మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, జై భారత్.